నమస్కారం. బాగున్నారా అందరూ? నేను కూడా హ్యాపీ. వాళ్ళు వన్ సైడ్ అన్నట్టు అందరం ఒకే సైడ్ వచ్చేసాం, అంతేనా? అందరం ఒకే సైడ్ ఉన్నాం. ఇప్పుడు మనకి ఎవరితో పోటీ పడాలా? అదే ఆ అక్కడ ఉండదు, మనం జాగ్రత్త చూసుకోవాలి. జగనన్న మీదున్న ప్రేమ వివిధ రూపాల్లో చూపిస్తారు. కొందరు కట్టుబొట్టు పెట్టుకుంటారు, కొందరు ఎప్పుడు కార్డు పెట్టుకుంటారు, ఫోన్ మీద స్టిక్కర్ పెట్టుకుంటారు. ఇప్పుడే సీను చెప్తున్నాడు, యాభై సంవత్సరాలుగా అంటే తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఉన్న వ్యక్తి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నాడు. అది జగనన్న చూసి జగనన్న పథకాలు చూశారు. నేను మొన్న వచ్చిన తర్వాత ఇంకొక కుర్రోడు వస్తున్నాడు, చూసిన సీను ఏం చెప్తాడు, అన్నా ఈయన కూడా ముప్పై సంవత్సరాలు అయింది అన్నాడు. వైఎస్ఆర్కి అంటే ఎక్కడ కూడా అబద్ధాలు చెప్పం. తెలుగుదేశం పార్టీ లాగా రెక్కలు పట్టుకొని ఒకటిటు ఒకటట్టు తెలుసుగా మన మస్తాన్ యాదవ్ గారి శిష్యుడు పోయి ఒక అతనికి ఈ జబ్బు పట్టుకున్నాడు, ఒక ఆ జబ్బు పట్టుకున్నాడు, మధ్యలో రామకృష్ణ గారు కాంగ్రెస్ చేశారు. ఈయన రమయ్య గారు కదా, అతను పరిగెత్తుకుంటూ వచ్చాడు. అన్న ఫోటో చూడండి, ఇదిగో తెలుగుదేశం వాడు ఈ దెబ్బ ఆ దెబ్బ పట్టుకుని మధ్య కండువా వేశాడు. మేము అలా చేయం. పత్రిక మీడియా మిత్రులు సమక్షంలో వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. మేమంతా కలిసి పనిచేస్తాము, జగన్ కోసం పనిచేస్తాము. అందరూ కలిసి జగనన్న కోరుకున్న విధంగా why not one seventy five దిశగా దానిలో భాగంగా మేము కూడా ఒక అడుగు వేస్తామని ముందుకు వచ్చారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చేరిన వాళ్ళందరికీ స్వాగతం పలుకుతున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. కొత్తగా వచ్చారు కదా అని మిమ్మల్ని చిన్న చూపు చూసేందుకు ప్రతి ఒక్కరి మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, కులం చూడడం, మతం చూడడం, వర్గం చూడడం, వర్ణం చూడడం, పార్టీలు కూడా చూడడం అని. అర్హత ఒకటే.
పనిచేయండి, పార్టీ కోసం పాటుపడండి, మీకు తెలిసిందే. తప్పకుండా గుర్తింపు ఉంటుంది, దానికి తగిన ప్రతిఫలం కూడా ఉంటుంది. మిమ్మల్ని అందరినీ కాపాడుకునే బాధ్యత రేపు మీరందరూ గట్టిగా ఓటేసి చాలా భారీ మెజార్టీతోనే గెలిపిస్తారని డిసైడ్ అయిపోయినట్టున్నారు. మీరైతే నేను కూడా నమ్ముతా ఉంటా. ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా హైదరాబాద్ లో శ్రీరామ్ ఉంటాడు, వెంకటగిరిలో నేను ఉంటా. మీకు ఇంకా దగ్గరగా. బీసీలు ఎక్కువ అన్నారు కలపాడులో. చంద్రబాబు నాయుడు గారికి బ్యాక్వర్డ్ కాస్ట్, కానీ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? Back bone caste. మమ్మల్ని నిలబెట్టేది మీరే, పార్టీని నిలబెట్టేది మీరే. ఒకనొక సమయంలో బీసీలు కొంచెం ఎక్కువ తెలుగుదేశం వైపు ఉండేవాళ్ళు. నిజమా? నిజమే కదా, ఒప్పుకోవాలి మనం. అది అది పైకి తీసుకుని వచ్చారు ఎన్టీ రామారావు గారు. ఆ తెలుగుదేశం వేరు, ఇప్పుడు ఉండేది వెన్నుపోటు, వెన్నుపోటు తెలుగుదేశం. దాన్ని అంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏమీ ఉండవు. ప్రత్యక్ష సాక్ష్యం నిలువు నిలుస్తున్నాం. ఇదిగో మస్తాన్ యాదవ్ గారు, ఆయనకి జగన్మోహన్ రెడ్డితో మొదటి నుంచి పరిచయం ఉంది. మన తాడేపల్లి గారు అన్నారు, అలా నీకే నేను గౌరవం వేసేది, నువ్వు ఇంట్లో మనిషి అని. ఇంట్లో మనిషి ఈ సంవత్సరాల ఒప్పుకున్నారు, మా ఇంట్లో మనిషి అని. కానీ అదే చంద్రబాబు నాయుడు వాడుకుని వదిలేశాడు.